ఇప్పుడైతే ఆర్డర్ ప్లేస్ చేయడానికి అయితే వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చేసానండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంస్టాగ్రామ్ కూడా వీలైతే ఫాలో అయిపోండి. ఇప్పుడైతే మీకు కొత్త కొత్త ఇయర్ రింగ్స్ అన్నీ ఇప్పుడే వేస్తున్నానండి స్టాండ్కి. దీని ఫుల్ వీడియో కూడా చేస్తాను నేను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వీడియోస్ కూడా చెక్ చేయండి. నేను ఆల్రెడీ బ్లాక్ బీడ్స్ వేసాను. ఆ వీడియో ఇందాకే 4 o'clockకి రిలీజ్ అయింది. కొత్త మోడల్స్ చూడండి. ఇప్పుడు ఇంకొక మోడల్ అయితే వేద్దాం. డిఫరెంట్ మోడల్ అయితే వేస్తే బాగుంటుంది కదా. ఇప్పుడైతే ఇంకొక మోడల్ వేసేస్తాను. ఈ లోపలికి ఎవరైనా ఏమన్నా నచ్చితే కనుక ఫస్ట్ లైన్, సెకండ్ లైన్ అలా కామెంట్ చేశారంటే దాని ప్రైస్ అయితే మీకు చెప్తాను. బుట్టలన్నీ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి కదా మీకు. ఇప్పుడు ఇంకొక మోడల్ బుట్టలు అయితే చూపిస్తాను. మీకు ఏది నచ్చితే అది అయితే తీసుకుందరు. కొన్ని స్టార్టింగ్ వచ్చేసి మీకు 250 నుంచి 550 వరకు ఉన్నాయి. ఇప్పుడైతే 500 బుట్టలు చూపిస్తున్నాను చూడండి.
వస్తున్నాను ఆగండి. దీనికైతే మనం ట్యాగ్ పెట్టేద్దాం. అలాగే బ్రైడల్ కాంబో సెట్స్ కానీ బ్యాంగిల్స్ అన్నీ వచ్చేసాయండి. ఇదిగోండి, ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి కదా, డిఫరెంట్గా ఉన్నాయి, కొత్త మోడల్ అండి అది. ఇక్కడ నాకు కనిపించట్లేదు ఏంటో, ఇక్కడ అయితే బాగానే ఉంది. ఇది లోపలికి ఓకే. ఇలాంటిది కూడా మన ఇంట్లో ఉంటే చాలా బాగుంటుంది కదండి. మనం ఇయర్ రింగ్స్ ఇంకా ఎక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పడేయకుండా కొత్తగా వచ్చిందండి ఇది. కానీ నాకు పెట్టడం అయితే ప్లేస్ చేయడం రావట్లేదు, కానీ I will try. అబ్బా అవ్వట్లేదండి. ఓకే. ఫంక్షన్స్కి మ్యారేజెస్కి అయితే ఇవి చాలా బాగుంటాయి. ఇంకొక 2 పెండింగ్ ఉన్నాయి, అవి కూడా మనం ఫిల్ చేసేద్దాం. ఇంకొక డిఫరెంట్ మోడల్ గ్రీన్ కలర్ 400లో ఇదిగోండి, చాలా బాగున్నాయి కదా. ఇయర్ రింగ్స్ అని చాలా మంది అయితే అడిగారు, కానీ ఇవి ఏంటంటే షాప్లో అయిపోవడం వల్ల మీ దాకా రావట్లేదండి. ఇలా ఇలా లైవ్ చేసినప్పుడు మీరు బుక్ చేసేసుకుంటే మీ నేమ్ మీద నేను పక్కన పెట్టేస్తాను. కాబట్టి ఎవరికైనా ఆర్డర్ చేయాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇది కనిపించలేదండి ఆఖరికి నాకు. ఇక్కడ చూస్తే హోల్ ఉంది, ఇక్కడ ఓకే ఓపెన్ అవ్వదు ఇంకా. అప్పుడు కనిపించిందండి. ఇప్పుడు ఇంకొక మోడల్ మీకు చూపిస్తాను, ఇదిగోండి. ఎవరికైనా నచ్చితే కనుక ఒక లైక్.
ఇప్పుడైతే సారీ అండి, కస్టమర్స్ అయితే వచ్చారు. ఇప్పుడైతే అన్ని ఇయర్ రింగ్స్ ప్లేస్ చేసేసాం. ఫైనల్గా ఇక్కడ ఒక్కటి ప్లేస్ చేసేస్తే మనకి మొత్తం అయిపోతుంది. ఒక ఫుల్ వీడియో కూడా చేస్తే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆర్డర్ చేసుకుందరు. ఇయర్ రింగ్స్ అన్నీ కూడా ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉంటాయండి, మీకు చెప్పాను కదా ఆల్రెడీ. ఇంకేమన్నా చూపించమంటారా? బ్యాంగిల్స్ చూపిస్తాను ఇయర్ రింగ్స్ చూపించేసిన తర్వాత. ఇప్పుడైతే ఈ ఇయర్ రింగ్స్ అయితే వేస్తున్నాను. ఇవైతే చాలా చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్. ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు, ఇంకా ట్యాగ్ వేయకుండా. ఇదిగోండి, ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 400 plus free shipping all over India. దీంట్లో ఏవి పింక్ ఉన్నాయి, అలాగే ఈ కలర్ ఒకటి ఉన్నాయి. లైక్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. హార్ట్ సింబల్స్ ఎవరో పెట్టారు, thank you so much అండి.
ఇప్పుడు ఇవి అయిపోయిన ప్రైజెస్. సంధ్య గారు హాయ్ అండి. ప్రైజెస్ వచ్చేసి 250 నుంచి 500. ఇవన్నీ వాళ్ళు కొత్తగా వచ్చిన మోడల్సే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ 400 అయితే వేస్తున్నాను. మీరు మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ చేయండి. ఇక్కడ ఇచ్చిన నెంబరు చేశారనుకో, మీకు నేను ఇది మొత్తం ఫోటో పెడతాను. మీకు ఏది నచ్చితే అది నాకు ప్రైజెస్ అడిగితే చెప్తా. సేల్లో ఉన్నాయి కదండి, దాని మీద ఉన్న ప్రైస్ కన్నా కొంచెం తగ్గుతుంది కదా ఇప్పుడు మనకి, అందుకని అంతే. మొత్తం స్టాండ్ అంతా అయిపోయింది. ఇప్పుడు మీకు క్లియర్గా అయితే చూపిస్తా. ఇదండి, ఇదేనా అడుగుతున్నారు? దీని ప్రైస్ లోపల ఉంది, తీస్తున్నాను ఒక్క నిమిషం. ఎస్, 400 అండి. 420వి 400 పడతాయి. ప్లస్ మీకు ఇవాళ ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ free shipping all over India ఉంది. మిస్ చేసుకోకండి ఎవరైనా సరే. ఇవి ఓన్లీ 2 సెట్స్.
నలుగురు వచ్చినాయండి లక్ష్మీదేవికి.
రాలే, ఆ రోజు చూసినవే ఉన్నాయి.
ఉన్నాయా?